Congress party Telangana అధికారంలోకి రాకముందు ఆరు హామీలతో ఆరు గ్యారంటీలు అనే పేరుతో ఒక ప్రణాళికను ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా అమలు చేయటం ప్రారంభించింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతుండటంతో మిగిలిన వాటిపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రెండు పథకాలను ప్రారంభించిన రేవంత్ సర్కార్ ఈ నెల ఇరవై ఏడున మరో రెండు పథకాలకు శ్రీకారం చుట్టబోతోంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం అందించే మహాలక్ష్మి, ఆరోగ్యశ్రీ పరిమితి ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచే పథకాలు ఇప్పటికే అమల్లోకి వచ్చాయి. ఇక వీటితో పాటు congress పార్టీ రైతులకు ఇచ్చిన మరో హామీని నెరవేర్చడానికి సిద్ధమైంది. ఒకేసారి రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలను మాఫీ చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. హామీని నెరవేర్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రుణాలను రైతుల ఖాతాలోకి నేరుగా జమ చేయడానికి బదులుగా వాటిని రుణదాతల బ్యాంకులు ఖాతాలో నుండి ప్రభుత్వం తన ఖాతాకు బదిలీ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఈ దిశగా రిజర్వ్ బ్యాంకు బ్యాంకర్లతో ప్రభుత్వం సంప్రదింపులు జరుపుతుంది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చి రైతుల రుణమాఫీ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్లు సీఎం ప్రకటించారు. ఈ పథకం ద్వారా ఎంతమంది రైతులు లబ్ధి పొందుతారో, దీనికి ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రుణమాఫీకి సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించే పని కూడా జరుగుతోంది. ఈ పథకం అమలుకు అవసరమయ్యే నిధులు సమకూర్చడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది. రైతులకు మరింత మేలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. రైతు బంధు నిధులను కూడా మార్చి పదిహేనవ తేదీలోపు ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేయనున్నారు. దీంతో పాటు రైతు భరోసా కింద రైతు కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు త్వరలోనే అందజే అందజేస్తామన్నారు.